ఎందుకంటే మీరు పొద్దున పూట పెట్టుకున్న ప్రోగ్రాము మళ్ళీ సాయంత్రానికి వాయిదా పడింది.
ఎస్,
ఆయన వచ్చే లెక్కలైతే పొద్దున పూట వచ్చి వెళ్ళిపోవచ్చు, లేకపోతే మీకంటే ముందు వచ్చి వెళ్ళిపోవచ్చు. కావాలని వాంటెడ్గా చేశారనుకోవచ్చు సార్.
వాంటెడ్గా చేశారని అనుకుంటానికి కూడా కొన్ని అవకాశాలు కనపడతా ఉన్నాయి. ఎందుకంటే ఈ ట్రోల్ కూడా ఏదైతే సోషల్ మీడియాలో వాళ్ళు కూడా ఎక్కువగా చేశారని చెప్పేసి కొంతమంది మిత్రులు చెప్తా ఉన్నారు. సో వాళ్ళు ఉద్దేశపూర్వకంగా చేస్తుంటేనే అటువంటి సోషల్ మీడియాలో ఇటువంటి అల్లరి చేసే కార్యక్రమం ఉంటుంది, చేసి ఉంటారేమో. లేకపోతే ఈ మధ్య మనం చూస్తూ ఉన్నాం, జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వం పట్ల విసిగి వేసారి ఆయన తీరును తప్పుపడుతూ చాలామంది వైసీపీ నాయకులు తెలుగుదేశం పార్టీలోనో జనసేనలోనో చేరుతున్న విషయం మనకు తెలిసిందే. ఒకవేళ ఆ విధంగా అటువంటి తాపత్రయమో అటువంటి ప్రయత్నమో ఏదన్నా చేసుకుంటూ ఉన్నాడేమో నాకు తెలీదు. సో ఏదైనా జరిగి ఉండొచ్చు, కేవలం దురుద్దేశంగానే వచ్చి ఉండొచ్చు, లేకపోతే ఇంకేదైనా ఆలోచన చేసి ఉండొచ్చు. సో ఏదైనా కూడా అది తప్పు. పూర్తిగా తెలుగుదేశం జనసేన ఆధ్వర్యంలో జరుగుతున్న కార్యక్రమంలో ఈ విధంగా వచ్చి ఇటువంటి వైషమ్యాలు చేయటం అంత కరెక్ట్ కాదేమో అని చెప్పేసి కూడా నేను భావిస్తాను.
అంటే
సార్ సార్ ఆ రోజు మీరు కానీ గౌతు శిరీష కానీ ఆయన కనపడంగానే మా అధినాయకుడి ఇంటికి ఈయన కర్రలతో వెళ్ళాడు కాబట్టి ఆయన సడన్గా వచ్చాడు, మేము ఈ కార్యక్రమాన్ని నుంచి బయటకు వెళ్తున్నాం, లేదా ఆయన్ని పంపేయండి అంటే ఇంకా గౌరవంగా ఉండేవారు.
ఎస్, అంటే ఉండేదేమో ఉంటుందని నేను అంటు అనుకుంటున్నాను. కాకపోతే ఆ కార్యక్రమాన్ని గనక నా ఆధ్వర్యంలోనో లేకపోతే శిరీష్ గారి ఆధ్వర్యంలోనో జరుగుంటే పూర్తిగా దాన్ని ఆ విధంగా నియంత్రించుకుంటానికి కొంత అవకాశం ఉండేది. ఇది ఒక సామాజిక వర్గం పూర్తిగా సెంటిమెంట్తో చేస్తున్నారు కాబట్టి అక్కడ మేము ఏమి వివాదం చేసినా కూడా కొంత వాళ్ళు మనస్తాపం చెందే అవకాశం ఉంది అనే ఆలోచన కొంచెం మాలో కలిగింది. కాకపోతే మీరు చెప్పింది కూడా ఆలోచన చేయాల్సింది, బట్ అది అది అనుకోకుండా అన్ఇంటెన్షనల్గా జరిగిన విషయం అని చెప్పేసి మనం చేస్తాం.
అంటే నిర్వాహకులు ఫస్టే తెలిసి ఉండొచ్చు కదా, ఎందుకంటే ఆయన ఎప్పుడు వస్తుంది వెళ్తుంది అన్నీ కూడా తెలిసి ఉండొచ్చు.
అదే అందుకే నేను మీకు అదే అదే నేను మీకు మనవి చేసేది ఏమిటంటే, ఈ కార్యక్రమం మీద నేను ఎక్కడా కూడా దృష్టి పెట్టి ఏంటి ఏం జరుగుతుంది ఎలా చేస్తున్నారు ఏంటి అనేది ఎక్కడ కూడా నేను దీంట్లో ఇన్వాల్వ్ కాలా.
నిర్వాహకులకు అది వాంటెడ్గా చేసి ఉంటారు.
అసలు ఎక్కడి నుంచి ఊరేగింపు పెడతారు, ఎవరెవరు వస్తున్నారు, ఎన్ని గంటలకి ఏమేంటి ప్రోగ్రాము అని ఎక్కడ అడగల. ఇది నాకు ఇన్విటేషన్ వచ్చిన తర్వాత చాలా ప్రభుత్వ కార్యక్రమాల్లో చాలా పొద్దు నుంచి సాయంత్రం దాకా కూడా బిజీగా ఉన్నాం. రెండు రోజులు అయితే కలెక్టర్స్ కాన్ఫరెన్స్ ఉంది మీకు తెలుసు, రాత్రి తొమ్మిదింటి వరకు, ఒకరోజు పదకొండింటి వరకు. తర్వాత మన విజన్ ట్వంటీ ఫార్టీ సెవెన్ ప్రోగ్రాంలో పొద్దునుంచి మధ్యాహ్నం దాకా అక్కడే ఉన్నాం. కాబట్టి ఈ పని ఒత్తిడిలో ఇది గౌడ సంఘానికి సంబంధించిన మిత్రులందరూ సోదరులందరూ ప్రత్యేకంగా మన విజయానికి కృషి చేసిన సోదరులు వాళ్ళు చేసుకుంటున్నారు కాబట్టి కులపరంగా దాని మీద నేను దృష్టి పెట్టలే.
అంటే పూర్తి స్థాయి ఇన్విటేషన్ అందరికీ సర్క్యులేట్.
లేట్ అయింది కదా, వాళ్ళు కూడా చూసి కనీసం చెప్పలేదంటారా?
ఎవరు చెప్పలేదు, ఎవరు నాకు చెప్పలేదు అసలు. అతను ఎవరు ఇన్వైట్ చేశారో కూడా నేను ఇతను కూడా అడిగాను, ఎవరిని, మన శివరామకృష్ణ గారిని. నేను వెళ్ళలేదు సార్ అక్కడికి, నేను ఇన్వైట్ చేయలేదు అతను, నేను పర్సనల్గా వెళ్ళి ఇన్వైట్ చేయలేదు అని చెప్పి చెప్పారు. సో అతను ఎక్స్ప్రెస్ చేసింది ఏంటంటే దీంట్లో వైసీపీ వాళ్ళు కూడా ఉన్నారు కాబట్టి, అంటే గౌడ సంఘీల్లో వాళ్ళు ఎవరైనా ఇన్వైట్ చేశారేమో నాకు తెలియదు సార్ అని అన్నాడు
అంటే కండక్ట్ చేసింది శివరామకృష్ణ కాబట్టి అందు ఆ పేర్లు ఇన్విటేషన్ మరి ఆయన కొట్టి పేరు ఎట్లా వచ్చింది?
శివరామకృష్ణే. ఏదండి
ఇన్విటేషన్లో జోగి రమేష్ గారి పేరు ఎలా వచ్చింది?
అదే మరీదు శివరామకృష్ణ గారు నూజివీడు గౌడ సంఘం నాయకులు అని చెప్పేసి ఆయన పేరు మీదే కొట్టి సభాధ్యక్షులు ఆయన అని చెప్పేసి
అదే మీకు మీకు ఒక పేజే పంపించారు, మిగతా ఇంకో ఇంకొకటి ఉంది.
అసలు అవి మాకు పంపించలా. అది ఓకే. ఎనివే కార్యకర్తలందరికీ కూడా మరొకసారి నేను సారీ చెప్తూ భవిష్యత్తులో ఇటువంటి జరగకోకుండా తగు చర్యలు తీసుకుంటా అని చెప్పేసి కూడా మనం చేస్తాను.